చిల్డ్రన్, విజాతి భిన్నాలంటే ఏమిటో తెలుసుకున్నారు కదా. ఏం విజాతి భిన్నాలంటే?
హారాలు వేర్వేరుగా విజాతి భిన్నాలు అంటారు.
ఆ, హారాలు వేరువేరుగా ఉండేదాన్ని విజాతి భిన్నాలు అంటారు. విక్కీ, లేచి రెండు విజాతి భిన్నాలు చెప్పు.
మూడు బై ఆరు,
మూడు బై ఆరు,
నాలుగు బై తొమ్మిది,
నాలుగు బై తొమ్మిది. ఇప్పుడు ఇది కూడిక కదా మనం చేసేది. కూడిక గుర్తేమి?
ప్లస్.
ప్లస్. ఇప్పుడు హారాలు వేరువేరుగా ఉన్నాయి కదా. హారాలు వేరువేరుగా ఉన్నప్పుడు కసాగు కనుక్కోవాలి. చూడండి, ఆరుకు తొమ్మిదికి కసాగు కనుక్కోవాలి. ఈ రెండు ఏ ఎక్కంలో పోతుంది?
మూడు
మూడో ఎక్కంలో. మూడు మూడుతో ఆరు ఎన్నిసార్లు పోతుంది?
రెండు
మూడు రెండ్ల ఆరు, మళ్ళా మూడు మూళ్ళ తొమ్మిది.
మూడు మూడు
ఈ రెండు మూడు అనేది ప్రధాన సంఖ్యలు. అంటే రెండో ఎక్కంతో రెండు కానీ ఒకటో ఎక్కం కానీ రెండో ఎక్కంతో కానీ పోతుంది. మూడు అనేది ఒకటో ఎక్కం కానీ మూడో ఎక్కంతో కానీ పోతుంది. కాబట్టి ఇక్కడ రెండుతో చేస్తాం. రెండుతో రెండు ఎన్నిసార్లు పోతుంది?
రెండు ఒకట్ల
రెండు ఒకట్ల రెండు. మూడు పోదు కాబట్టి అట్లే దించుకుంటాం. ఇప్పుడు మూడుతో ఒకటి అట్లే వేసుకుంటాము. మూడుతో మూడు ఎన్నిసార్లు పోతుంది?
మూడు ఒకట్ల
మూడు ఒకట్ల. ఇట్లా చివర్లో ఒకట్లు వచ్చే వరకు కసా కనుక్కోవాలి. ఇప్పుడు ఇక్కడ ఏమేమి ఉన్నాయి చెప్పండి, గుణకారం చేయాలి.
మూడు ఇంటూ రెండు ఇంటూ మూడు ఆరు పద్దెనిమిది
మూడు మూడు రెండ్ల ఆరు మూళ్ళ పద్దెనిమిది. ఆరు తొమ్మిది కసాగు ఎంత వచ్చింది? ఆ పద్దెనిమిదిని ఇట్లా హారంగా వేసుకోవాలి.
పద్దెనిమిది
ఇప్పుడు మూడు బై ఆరులో ఉండే హారాన్ని ఈడుండే హారాన్ని భాగహారం చేయాలి. ఆరుతో పద్దెనిమిది ఎన్నిసార్లు పోతుంది?
ఆరు మూడు ఆరు మూడు
ఆరు మూళ్ళ మూడు వచ్చింది. ఆ మూడుని ఏం చేయాలి? లవముతో గుణకారం చేయాలి. మూడు మూళ్ళ తొమ్మిది ప్లస్ నాలుగు బై తొమ్మిదిలో హారం ఎంత ఉంది?
తొమ్మిది తొమ్మిది
తొమ్మిది. ఈ తొమ్మిదితో పద్దెనిమిది ఎన్నిసార్లు పోతుంది?
రెండు
తొమ్మిది రెండ్ల రెండ్ల కాబట్టి ఆ రెండుతో ఏం చేయాలి? నాలుగును గుణకారం చేయాలి. రెండు నాలుగుల ఎనిమిది.
ఎనిమిది
రెండు నాలుగుల అన్నా నాలుగు రెండ్ల అన్నా ఒకటే. తొమ్మిది ప్లస్ ఎనిమిది ఎంత?
పదిహేడు.
పదిహేడు బై పద్దెనిమిది. ఇది విజాతి భిన్నాల కూడిక. అందరికీ అర్థమైందా?
అర్థమైంది.